కాకినాడ కలెక్టరేట్ వద్ద ఆల్ ఇండియా వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా జర్నలిస్టుల సంఘం నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం జర్నలిస్టులకు ఇళ్లు స్థలాలు కేటాయిస్తామని చెప్పి మొండి చేయి చూపించారని, అలాగే జర్నలిస్టులకు ఇవ్వాల్సిన అక్రిడేషన్ కూడా ఇవ్వకుండా అన్యాయం చేస్తుంది అని, అలాగే పెన్షన్ సదుపాయం కూడా ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఈ ప్రభుత్వం జర్నలిస్టులపై చిన్నచూపు చూస్తే తగిన మూల్యం చెల్లించుకుంటారని, వెంటనే ఈ డిమాండ్లను పరిశీలించి పరిష్కరించాలి అని, లేని పక్షంలో ఆల్ ఇండియా వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో ఈ ఉద్యమం ముందుకు సాగుతుంది అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ సంఘం నాయకులు నవీన్, అధికార్ తదితర జర్నలిస్టుల నాయకులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు. We want justice. We want justice. జర్నలిస్టులకు అక్రిడేషన్లు, జర్నలిస్టులకు అక్రిడేషన్లు, జర్నలిస్టులకు అక్రిడేషన్లు, జర్నలిస్టులకు అక్రిడేషన్లు. We want justice. We want justice. We want justice.
Nanaji గారు, నానాజీ గారు,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. We want, we want justice. We want.
అలాగే వైసీపీ టైంలో కూడా జీవో వచ్చింది. అంటే ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయో అవన్నీ వెరిఫై చేసి గవర్నమెంట్, కానీ అది ఎక్కడ ఇంప్లిమెంట్ అవ్వలేదు. అలాగే ఎక్రిడేషన్ ఎక్రిడేషన్ గవర్నమెంట్ మీద ఏ విధమైన ప్రభావం ఉండదు, రూపాయి ప్రభావం కూడా ఉండదు. ఆ ఎక్రిడేషన్ ఇచ్చే విషయంలో కూడా మంత్రి మంత్రి సంఘం వేసాము, ఇవ్వలేదు అసలు. ఫోర్ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి ఎక్రిడేషన్ లేవు. ఎక్రిడేషన్ వల్ల ఏ విధమైన ప్రభావం కూడా లేదు. ఆ గుర్తింపు కార్డు, ఆ కార్డు ఇవ్వడానికి కూడా మాకు ఇదే సంవత్సరంన్నర అయిపోయింది, కానీ మాకు ఇప్పటి వరకు ఆ కార్డు కూడా ఇవ్వలేదు. అలాగే థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి పెన్షన్ ఉంటుంది, ఆ పెన్షన్ కూడా ఇవ్వట్లేదు. చాలా రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ అవుతుంది.
ఎక్రిడేషన్ వచ్చేస్తే ఎన్నో
అవునండి, అసలు అసలైన ఎక్రిడేషనే ఇవ్వట్లేదు. ఈ స్టేట్ వైడ్ మా యూనియన్ తరపు నుంచి అన్ని జిల్లాల్లోనే అన్ని అన్ని జిల్లాల్లోనే చేస్తున్నాము.
అక్కడే పోరాడాలి, అక్కడే పోరాడాలి. తప్పకుండా సార్, మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మీకు అందరికీ సంఘీభావం తెలుపుతున్నాం.
సార్ ఫోటో వస్తుంది, ఎందుకు వచ్చింది? వెనక మీరు కూడా ఏంటో తెలుసుకున్నారా? బాబు వెనక్కి వెళ్ళండి, బాగా వెనక్కి అన్నా, మలేశ్వర అన్న వెనక్కి వెళ్ళి అలాగా
సంఘీభావం తెలుపుతున్నాం. తప్పకుండా మీకు అందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమంలో ముందుంటామని తెలియదు.
అన్నా, ప్రకాశం కొంచెం వెనక్కి వెళ్ళన్నా.
పెన్షన్లు
వెనక్కి వెనక్కి వీడు ప్రకాశం చెప్తాను.
ముప్పై మూడు మందికి ఇచ్చారు సార్. ఇక్కడ వంద నూట యాభై మంది ఉన్నారండి. ముప్పై మందికి సార్ టైంలో ఇచ్చారు సొసైటీ ద్వారా.
ఓకేనా? Thank you, thank you sir. అందరికీ
సోదరులందరికీ సంపూర్ణ మద్దతు.
ఎక్కడ పూలు
జర్నలిస్టుల పట్ల అయితే నిరంకుశ వైఖరి అయితే ప్రదర్శిస్తుందనే చెప్పొచ్చు. ఏ ప్రభుత్వం వచ్చినా, ఇటు వైసీపీ వచ్చినా అటు టీడీపీ వచ్చినా కూడా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో మాత్రం వెనకంజ వేస్తున్న పరిస్థితి ఉంది. ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే ఇటు వైసీపీ కానీ ఇటు టీడీపీ కానీ రెండు ప్రభుత్వాలు కూడా జీవోలు అయితే జారీ చేశాయి. కానీ ఒక్కరు కూడా ఇళ్ల స్థలం ఇచ్చిన పరిస్థితి అయితే కనిపించట్లేదు. మంత్రివర్గ ఉపసంఘాలు వేస్తున్నాం, దీని మీద స్టడీ చేస్తున్నాం, అధ్యయనం చేస్తున్నాం అని చెప్తున్నారు తప్ప ఒక్కరు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చిన పరిస్థితులు అయితే కనిపించడం లేదు. చివరికి సింగిల్ పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఏ విధమైన ప్రభావం పడినప్పటికీ ఆ ఎక్రిడేషన్ ఇచ్చే విషయంలో కూడా నిర్లక్ష్య నిరంకుశ వైఖరి అయితే ప్రదర్శిస్తుందని చెప్పొచ్చు. జనవరి నెలలో ఇస్తామని చెప్పేసి మంత్రి చెప్పారు. అలాగే మంత్రివర్గ ఉపసంఘం వేసాము, వాళ్ళు కూడా దీని మీద స్టడీ చేసాము, ఎక్రిడేషన్లు అయితే వెంటనే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎక్రిడేషన్లు కూడా ఇచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. అనేక మంది జర్నలిస్టులకి సంబంధించి అనేక ఇష్యూస్ అయితే బయటపడుతున్నప్పటికీ, ఆ ప్రభుత్వాల దృష్టికి వెళ్తున్నప్పటికీ ఏ విధమైన చర్యలు తీసుకోవడం లేదు. వాటిని పరిష్కరించే విషయంలో అయితే కనుక నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తుందని చెప్పొచ్చు. అదేవిధంగా చూస్తే సీనియర్ జర్నలిస్టులు అనేక మంది అయితే కనుక అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు వయసున్న జర్నలిస్టులు కూడా ఈ వృత్తిలో అనేక సేవలను అయితే అందించారు. అయినప్పటికీ ఆ వారికి ఏ విధమైన పెన్షన్ సదుపాయం అయితే కల్పించడం లేదు. అనేక రాష్ట్రాలు అయితే కనుక జర్నలిస్టులకి పెన్షన్ సదుపాయం కల్పిస్తున్నారు. అయినప్పటికీ ఈ ఈ రాష్ట్రంలో మాత్రం పెన్షన్ సదుపాయం అయితే అందించడం లేదు. అదేవిధంగా చూస్తే బీమా విషయంలో కావచ్చు, బీమాకైతే ఈ ప్రభుత్వం ఆ ఒక పచ్చ జెండా ఊపినప్పటికీ అనేక సమస్యలు అయితే కనుక పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ పెండింగ్లో ఉన్న సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు అయితే కనుక ఈరోజు జిల్లా కమిటీ కలెక్టరేట్ దగ్గర ధర్నా చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కూడా ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వం వెంటనే జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్స్ డేగా పాటిస్తున్న పరిస్థితి ఉంది.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
రండి అధికారి గారు, లక్ష్మణ్ గారు రండి.